కార్యక్రమాన్ని Palnadu జిల్లా బొల్లాపల్లి హెడ్ క్వార్టర్లో మనం ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసు కూడలిలో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మనందరికీ తెలుసు, భారతదేశానికి దశ దిశని ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారు మరి రాజ్యాంగ నిర్మాతగా గతంలో మరి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసే క్రమంలో మరి మన దేశానికి స్వతంత్రం వచ్చే క్రమంలో మరి ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది జనాలకి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి జనాలు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు అనేక రకాలుగా ఉన్నటువంటి ఈ జనాలకి సంబంధించినటువంటి ఒక రాజ్యాంగాన్ని అందరికీ సమన్యాయం కావాలంటే రాజ్యాంగంలో మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిఫలాన్ని ప్రతి ఒక్కళ్ళకి అందేటట్టుగా ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రాసిన దాంట్లో కీలకమైనటువంటి నిర్మాతగా ఉన్నటువంటి ఒక చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు ఈ దేశంలో అమలు జరుపుకుంటా ఉన్నాం. వారు ఏర్పాటు చేసినటువంటి చట్టాలని మనం ఏర్పాటు చేసుకుంటా ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ సమాన న్యాయం కావాలని చెప్పి రాజకీయంలో కావచ్చు, లేదంటే అగ్రికల్చర్లో కావచ్చు, పరిశ్రమల్లో కావచ్చు, అందరికీ సంబంధించి మనం ఈ దేశంలో దాన్ని అమలు చేస్తూ ఉన్నాం. మనం కుల మతాలకు అతీతంగా అనేక మతాలకు సంబంధించినటువంటి మరి హిందువులకైతే భగవద్గీత, అదే రకంగా క్రిస్టియన్స్కి అయితే బైబిలు, ముస్లిమ్స్కి అయితే ఖురాన్ ఉన్న ఏదైతే ఉందో ఇవన్నింటి కలిపి వాటి అన్నిటికంటే గొప్పది ఈ దేశంలో భారత రాజ్యాంగం. కనుక ఈ రాజ్యాంగాన్ని మరి ఈ దేశంలో అమలు చేయడం కోసం జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఇంకా అభివృద్ధి కాకుండా ఇంకా వెనకబడి ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం అందరికీ సమానమైనటువంటి వాటా దక్కాలి అంటే మరి ఆ రోజు ఏదైతే రాజ్యాంగంలో రాసినటువంటి నియమ నిబంధనలు ఉన్నాయో దానికి ఈ పరిపాలకులు ఏదైతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే నీకు నిక్కచ్చిగా తూచా తప్పకుండా దాన్ని కనుక పాటించినట్లయితే ఇన్ని సంవత్సరాలు ఈ వెనకబడి ఉండే పరిస్థితి లేదు. కనుక ఈరోజు పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, భూస్వాములు ఏదైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి ఆశయాలకి ప్రభుత్వ పాలకులు చేస్తూ ఉన్నారు తప్ప అణగారిన వర్గాలకి ఇంకా న్యాయంగా అందాల్సినటువంటి ఫలాలు అందట్లేదని చెప్పి మా యొక్క అభిప్రాయం. అందుకనుక రాబోయే కాలంలో ఆ రకంగా రాకుండా ఉండాలి అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశయాలని ఆయన అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఐక్యమై తమకు జరిగినటువంటి అన్యాయాన్ని లేదంటే తమకు జరిగినటువంటి రావాల్సినటువంటి వాటాని సమిష్టి పోరాటంతో సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మనం సాధించుకోవాలి అంటే, ఆ ఫలాన్ని అందుకోవాలంటే ఐక్య పోరాటాలు ఒకటే మార్గం అని చెప్పి ఆయన ఆశయాలని మనం ముందుకు తీసుకెళ్ళడం కోసం రాబోయే కాలంలో అందరూ కలిసికట్టుగా చేయాలని చెప్పి మీ అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.